హలో ఫ్రెండ్స్, కువైట్ ఇంట్లో వంటలు ముల్లంగి సాంబార్, ఉల్లగడ్డ ఉల్లిపాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఉల్లగడ్డను ఉల్లగడ్డ చిప్స్ లాగా ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసి కలుపుకోవాలి. జీలకర్ర, సాల్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda. ఇంక ఇదేమో శనగపిండి 2 కప్పులు తీసుకున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ రైస్ పిండి కానీ లేదా కంప్లర్ కానీ వేసుకొని వాటర్ వేసి కలుపుకోవాలి. అంతే. ఇలా కలుపుకున్నాకైతే మనం ఇప్పుడు ఆయిల్ వీటెక్కాకైతే ఇప్పుడు బజ్జీలు వేసుకోవాలి. ఇవి రసంలోకి లేకపోతే స్నాక్స్ లాగా సాంబార్లకు చాలా బాగుంటాయి. ఇప్పుడంతా ఆలు ఉల్లిపాయ బజ్జీలు రెడీ. ఇప్పుడైతే ముల్లంగి సాంబార్ చేద్దాము. ముల్లంగి క్యారెట్ ఇలా తరుక్కొని ఫస్ట్ ఆయిల్ తిరుగుబాతు గింజలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు ఇలానే వేసేసాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత అయితే ఇంగువ అయితే ఒక చిటికెడు ఇంగువ వేసుకున్నాను. అలాగే టమోటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, అలాగే మనం కట్ చేసుకున్న ముల్లంగి, అలాగే క్యారెట్, సాల్ట్, అలాగే కారం, ధనియాల పొడి, సాంబార్ పొడి వేసి కొంచెం చింతపండు వేసి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే మనం ఉడికించుకున్న కందిపప్పు అయితే వేసుకోవాలి. అంతే, పైన కొత్తిమీర వేసుకోవాలి. అంతే, వేడి వేడి సాంబార్ రెడీ. ప్లీజ్ వీడియోకి లైక్ చేసి.